యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి గన్నవరం నియోజకవర్గంలో రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో జరిగినటువంటి ఒక రాజకీయ సంఘటన ఆధారంగా అంటే ఆ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ మీదకి దొమ్మిగా దౌర్జన్యంగా బెదవాణించి కొంతమంది రౌడీలు లీడ్ చేసి ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా కొంతమందిని తీసుకుని ఆఫీస్ మీదకి దౌర్జన్యంగా వచ్చి రెచ్చగొట్టిన ఆ రోజు ఆత్మరక్షణ కోసం తిరగబడితే ఆ తిరగబడినటువంటి సంఘటనని ఆధారం చేసుకుని ఇవాళ కొత్తగా సెక్షన్లు మార్చి కొత్తగా పేర్లు చేర్చి ఆ సంఘటనతో సంబంధం లేని దాంట్లో లేనటువంటి అమాయకులు అనేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇప్పటికీ దాన్ని నలుగురు ఐదు దగ్గర నుంచి ఇప్పటికి ఒక డెబ్భై ఒక్క మందికి తీసుకెళ్లారు ఇంకా దాన్ని అంటే రోజు అంటే అధికారం కోల్పోయినప్పటికీ కూడా ఇవాళకి కూడా ఎవరైతే ఉత్సాహంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పార్టీ జెండాని వదలకుండా ఇవాళ కూడా ఎవరైతే తిరుగుతున్నారో వాళ్ళందరినీ కూడా చేర్చడం కోసం అంటే రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఏంటి వాళ్ళ తారీఖు చేసారు కానీ ఎనిమిది ఏడు ఎనిమిది నుంచి ఇరవై అన్నారు పాతికన్నారు నలభై నాలుగు అన్నారు ఇప్పుడు డెబ్బై ఒకటికి వచ్చాగింది మాజీ శాసనసభ్యుడిని ఏమో డెబ్భై ఒకటో పేరుగా పెట్టినట్టున్నారు ఇంకా అదర్స్ ఇంకా దాన్ని రోజువారీ పార్టీలో క్రియాశీలకంగా ఎవరు వస్తే వాళ్ళ దీంట్లో పెడతామని ఒక బెదిరింపు సంకేతాలను ఇస్తూ ఈ రకమైనటువంటి అక్రమ అరెస్టులు తప్పుడు కేసులు బనాయిస్తూ జైల్లో మగ్గదిస్తున్న పరిస్థితులన్నీ కూడా చూస్తున్నారు అందరూ దానిలో భాగంగా ఎవరైతే అక్రమ కేసుల్లో ఇరుక్కొని వాళ్ళు నెల రోజుల నుంచి జైల్లో మగ్గిపోతున్నారు నూజివీడిలో ఒక పదిహేను మంది ఇక్కడ ఒక ఐదుగురు మంది ఐదు మంది ఇక్కడ ఉన్నారు వీరిలో రూల్స్ ప్రకారం ఒకళ్ళిద్దరున మేము కలిసి ఉన్న పరిస్థితులన్నీ వాళ్ళ దగ్గరికి మాట్లాడి ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారు నిన్న గన్నవరంలో ఎవరెవరైతే జైల్లో ఉన్నారో అక్రమ కేసులో వాళ్ళందరినీ కూడా పార్టీ తరఫున వెళ్ళి పరామర్శించండి ధైర్యం చెప్పారండి బెయిల్ వచ్చిన తర్వాత వారందరినీ కూడా నా దగ్గర తీసుకురమ్మని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించున్నారు దాని మీద ఇవాళ అక్కడ ఇక్కడ రూల్స్ మేరకు ఎవరైనా కలగలం వారిని కలిసాం కలిసి మిగతా వాళ్ళందరూ కూడా చెప్పండి ఎట్లా అని చెప్పి చెప్పాం వాళ్ళందరూ కూడా లోపల వాపోతున్నది ఏంటంటే వాళ్ళ రాష్ట్ర పరిస్థితులు చూస్తుంటే ఇచ్చిన హామీలు నిలబెట్టుకుందామని అనేటువంటి బాధ్యత లేదు లేదా సంపద సృష్టిస్తామని చెప్పాం కదా సంపద సృష్టిస్తామని సంపద ఏమైనా సృష్టించే పని పనిచేద్దామని మొదలు పెడదామంటే సంపద సృష్టి సం సంపద సృష్టిద్దామనే పని మొదలుపెట్టింది లేదు అభివృద్ధి చేస్తామన్నారు అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడ రాష్ట్రంలో లేకపోగా ఇసుక మట్టి లేదా కొత్త లేఅవుట్లు లేదా కొత్త కొత్త అపార్ట్మెంట్లు ఎక్కడెక్కడ ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా జరిగే తీరంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరి జెండా ఈరోజు కూడా అంటే అధికారం కోల్పోయినప్పుడు కూడా ధైర్యాన్ని కోల్పోకుండా జగన్ జెండా ఎవరు మోస్తున్నారో వాళ్ళందరినీ కూడా ఏదో రకంగా జైల్లో వేయించారు వీటి మీదే దృష్టి ఇవాళ రెడ్ బుక్ రాజ్యాంగం అంతా కూడా అమలు చేస్తున్న పరిస్థితి అదే చెప్తున్నా అండి హామీలు అమలు చేయాలనేటువంటి దృష్టి కానీ ఎన్నికల్లో మాటిచ్చామే మాట నిలబెట్టుకుందాం అనే దృష్టి కానీ లేకపోదా సంపద సృష్టిస్తామని చెప్పాం కదా సంపద ఏమైనా సృష్టిద్దామని లేకుండా అప్పుడు సృష్టించే పనిలో ఉంటూ మట్టి ఇసగా లేఅవుట్లు అపార్ట్మెంట్లు ఎక్కడెక్కడ జరుగుతున్నాయి వాటి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా వాసే వాళ్ళ మీద తప్పుడు కేసులు బనాయించి ఏదో రకంగా జైల్లో పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసేవాడు ఎక్కడ కనపడకూడదు ఏ నియోజకవర్గంలో రాష్ట్ర వ్యాప్తంగా అనేటువంటి ఈ జెండా మీద నడుస్తున్నారో తప్పితే జనానికి ఏదైనా చేద్దాం ఈ రాష్ట్రానికి ఏమైనా చేద్దాం అనేటువంటి ఆలోచన పక్కన పడేసి రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేసే కార్యక్రమం ఉందనే మీ ద్వారా వాళ్ళ లోపల వాళ్ళ ఘోష కూడా అది మేము చెప్పారు కూడా సరే డబ్బు ఉండేవాళ్ళు ఏదో యాంటి ట్రై చేస్తున్నారు లేని వాళ్ళకి పారిపోయిన వాళ్ళకి టెన్ టాఫ్ లేని పరిస్థితి ఉంది వాళ్ళని పార్టీ తప్పి మీరు ఆదుకుంటారా పరిస్థితి అంటే కొంతమంది మరీ దారుణంగా జీవితం గడుపుతున్నారు తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ దౌర్జన్యాలకి దుర్మార్గాలకి దాడులకి ఎవరెవరైతే బలైపోతున్నారో వాళ్ళకి అండగా ఇప్పటికే చాలా కుటుంబాలకు అండగా వెళ్ళింది అట్లాగే ఎక్కడెక్కడైతే జరుగుతున్నాయో ఆ జరుగుతున్నటువంటి ఆయన ప్రతిదాన్ని వరుస క్రమంలో పార్టీ ప్రతి కార్యకర్తకి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటూ వస్తుంది ఇవాళ మీరు చెప్పేటువంటి ప్రతి వ్యక్తికి కూడా ఉంటుంది అంటే నాయకుడు కూడా లేదు ఎవరు తెలియని పరిస్థితిలో ఉన్నారు ఆయనే అన్నారు పారిపోవటం అనేది మీ భాష తప్పుడు కేసులో ఏదో రకంగా దుర్మార్గాలు చేయటం నుంచి తప్పుకుని చట్టానికి లోబడి చట్టంలో ఉన్నటువంటి హక్కుని వాడుకుంటాకే ఆయన యాంటిపెట్ బేసి పార్టీ అండగా ఉంటుందని చెప్తున్నాను ప్రతిదాని ఇప్పటికీ జరిగిన గడిచిన జూన్ నాలుగో తారీఖు నుంచి ఇవాళ దాకా ఎక్కడెక్కడైతే ఈ కూటమి ప్రభుత్వం వల్ల దౌర్జన్యాలకి దాడులకి దాడులకి వేధింపులకి గురవుతున్న ప్రతి కార్యకర్త కుటుంబానికి ఇప్పటికే అండగా ఉంటూ వస్తుంది ఇవాళ జరుగుతున్న వాటిలో ఎక్కడెక్కడ ఉందో అన్ని అందరికీ కూడా భవిష్యత్తులో కూడా అండగా ఉంటుందండి